రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని కళ్యాణ లక్ష్మి గార్డెన్స్లో మెగా జాబ్ మేళా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్, కలెక్టర్ అనురాగ్ జయంతి, అదనపు కలెక్టర్ పూజారి గౌతమి, అదనపు ఎస్పీ చంద్రయ్యతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కలెక్టర్ అనురాగ్ జయంతి, ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ నిరుద్యోగ నివారణ ఫౌండేషన్ సహకారంతో అరవైకి పైగా కంపెనీలతో వెయ్యి ఉద్యోగ అవకాశాలతో మెగా జాబ్ మేళా నిర్వహణకు కృషి చేసిన జిల్లా ఎస్పీకి మరియు పోలీస్ శాఖ యంత్రాంగానికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అభినందించారు. డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని, వారం రోజుల పాటు పోలీస్ అధికారులు నిరుద్యోగ సిబ్బందికి అవగాహన సమావేశాలు నిర్వహించి విజయవంతం చేయాలని కొనియాడారు.
కానీ మీకు వాలంటీర్స్ వస్తారు, రూమ్ వైజ్ వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు. నేను ఖాళీ అయిన ప్లేస్లో బయట నిలబడాలి, వచ్చి కూర్చోవాలి.
ఎవరైతే మా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినట్టు అధికారులందరితోని మా ఎస్పీ గారు.
First of all, I congratulate police department uh, for organizing such a good job mela and uh, giving a positive, constructive message. So the whole ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏంటంటే డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది పునాది పడింది. దాంట్లో ఓన్లీ మెసేజింగే కాకుండా కన్స్ట్రక్టివ్గా యువకులకి మంచి జాబ్ ఆపర్చునిటీస్, రూరల్ ఏరియాలో ఉన్న యువకులకి, యువతలకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉండాలనే ఉద్దేశంతో పెట్టిన ఈ జాబ్ మేళా చాలా గొప్ప ఉద్దేశం. అండ్ ఇట్లాంటి మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నందుకు పోలీస్ శాఖకి, ముఖ్యంగా గౌరవ ఎస్పీ గారికి నా హృదయపూర్వక అభినందనలు. అండ్ ఇది ఒక ఫౌండేషన్ లా ఉంటుంది. రేపు పొద్దున్న ఇట్లాంటి ప్రోగ్రామ్ ఇంకా చేయడానికి this will always be an example. And I heartily congratulate the entire department and all the officials who have worked to make this success. దీనిలో పాల్గొంటున్న ఎన్జిఓ కూడా, నిరుద్యోగ నిర్మూలన ఆర్గనైజేషన్ కూడా, వారికి కూడా నా అభినందనలు దీన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినందుకు. సుమారు డెబ్బై మూడు కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. Registration, I'm told that more than six thousand people have registered for this event. Numbers ఒకవైపు, ఇది ఇచ్చే మెసేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్కిల్లింగ్ మీద, ఎడ్యుకేషన్ మీద.
ప్రత్యేకంగా ఎస్పీ గారు సంబంధిత అధికారుల ప్రత్యేక చొరవతోటి జిల్లా కేంద్రంలో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం అభినందనీయం. ముందుగా ఎస్పీ గారికి సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, నాతో పాటు మరో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి గారికి, అడిషనల్ కలెక్టర్ గౌతమి గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, అదేవిధంగా డిఎస్పీ గారికి, ఇద్దరు డిఎస్పీలు ఉన్నారు వేదిక మీద, దానికి అనుసంధానం ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు, జిల్లా నలుమూలల నుండి గత వారం రోజులుగా చూస్తూ ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా గౌరవ ఎస్పీ గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు ఈనాటి మెగా జాబ్ మేళాలో ఆయా మండల పరిధిలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులను గుర్తించి ఏ ఏ ఉద్యోగాల పట్ల ఆసక్తి ఉన్నారో వారందరినీ కూడా పేర్లు నమోదు చేసుకొని ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేస్తున్నటువంటి సంబంధిత ఎస్హెచ్ఓలు, ఆయా పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలు కానీ, సబ్ ఇన్స్పెక్టర్, డిఎస్పీలు, అడిషనల్ ఎస్పీ గారు, ఇంకా చాలామంది ఎస్పీగా ఉన్నటువంటి మీ అంతర్గతంగా పనిచేసే మిత్రులు కూడా ఫోన్ చేస్తూ క్యాంపు విజయవంతం చేయాలి, రండి మీరు అని చెప్పని చెప్తున్నట్టుగా నాకు అనేక ప్రాంతాల నుంచి మా వారు కూడా ఫోన్ చేయడం జరిగింది. వారందరూ కూడా ఈ ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేస్తున్న వారికి ఎస్పీ గారికి కూడా ముందు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందే ఎస్పీ గారు, కలెక్టర్ గారు మాట్లాడినప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ప్రధానంగా యువత సన్మార్గంలో నడవాలి, యువత క్రమశిక్షణతో ముందుకు సాగాలి, యువత పెడదారున పట్టేటువంటి అంశాలు ఎవరు ఉంటే వాటిని అరికట్టాలని ఒక లక్ష్యంతో ఈ తెలంగాణను గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పని గట్టిగా చర్య తీసుకొని ముందుకు పోతున్న తరుణంలో బహుశా ఇదే జిల్లాలో గౌరవ ఎస్పీ గారు గంజాయికి సంబంధించినటువంటి అంశంలో ఎవరైనా అడిక్ట్ అయితే కూడా వారికి కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి సెంటర్ కూడా ప్రారంభం చేసుకొని, మరి అదే క్రమంలో ఉన్నత చదువులు చదువుకొని ఓవైపు ఉద్యోగాలు లేక, ఓవైపు వయసు పైబడుతున్న క్రమంలో ఇంట్లో తల్లిదండ్రులు పడుతున్న ఇబ్బందులు చూసి ఏదో ఉద్యోగంలో చేరాలని చెప్పినటువంటి తపన పడుతున్నటువంటి యువతకు, యువతి యువకులకు ఒక మార్గాన్ని, ఒక మార్గ నిర్దేశాన్ని పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు ఆయా ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు చేస్తూ యువతకు అండగా ఉండేటువంటి కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ ఎస్పీగా ఉన్నటువంటి పోలీస్ శాఖ అఖిల్ భారతీయ వారు కానీ కేవలం.